కడుపు అటులనే ఉన్నది తల్లి. ఒక ఫలం ఇచ్చినచో భుజించి ఆ శ్రీరాముని వద్దకు పోయేదని తల్లి.
కొమ్మ కొమ్మకు వేయి కోటి రాక్షసులుండు.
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 నిజముట్టి పళ్ళు కొడుకా అంజని తనయా.
నిజమూర్తి పండు కొడుకా అంజని తనయ.
నిజముట్టి పళ్ళు కొడుకా అంజని తనయా.
నిజమూర్తి పండు కొడుకా అంజని తనయ.
కొమ్మ కొమ్మకు వేయి కోటి రాక్షసులుండు.
కొమ్మ కొమ్మకు వేయి కోటి రాక్షసులుండు.
ఆ కోటి రాక్షసులుండు.
ఆ కోటి రాక్షసు.
అయ్యా మహారాజ్, నీ యొక్క నీ యొక్క నామాంకితం ఏమని తెలుపుతుంటివి?
ఆ సేవక చల్లగా వర్ధిల్లుము. సేవక, లంకాపురి పట్టణం పరిపాలించేటువంటి ఆ రావణ బ్రహ్మ గారి సోదరులను నా నామాంకితము విభీషణుడు అందరు కదా?
విభీషణుడు.
అవును కదా,
అయ్యా విభీషణుడు అంటే నువ్వేనా?
నేనే కదా.
ఇప్పుడు ఎటు పోతానువే?
మా అన్నగారి వద్దకు వెళ్ళుచున్నాను.
అలాగే వెళ్దాం రండి. రాజులం
నాయనగారు, మీకు ఇదే వందనములు. నన్ను పిలిపించిన కారణమే తెలుపుడి.
చల్లగా వర్ధిల్లు, పచ్చిగా తిని అడిగేది.
కుమారా ఇంద్రజిత, చల్లగా వర్ధిల్లుము కదా.
పిలిచిన సమాచారం తెలుపుడి.
ఓహో అటులనా కుమారా.
ఆగు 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 చెప్పదా?
తమ్ముడగు అక్షయరాజును వధించినదట, దాన్ని పట్టుకొని తే కుమారా.
అలాగే నాయనగారు, నేను అనువిధముగా పోయేవాడను.
పోయిరండి.
అమ్మ చిన్న పట్టు
సహోదరా, నీకెంత గర్వం బాయను, నిన్ను పట్టుపెట్టిన కోతిని విడవక తెచ్చాను కదా.
అత్యల పట్టుకొస్తారు.
సహోదర నీ దయాలే దూరా నా పైన.
సహోదరాని దయాలే దూరా నా పైన.
సహోదర నీ దయాలే దూరా నా పైన.
సహోదరాని దయాలే
నాకు నీ భుజమాని నిన్ను నమ్మినచ్చేయ.
నాకు నీ భుజమాని నిన్ను నమ్మితి అక్షయ.
ఆ నిన్ను నమ్మినచ్చేయ.
ఆ నిన్ను నమ్మితి అక్షయ.
ఆ నిన్ను నమ్మినచ్చేయ.
ఆ నిన్ను నమ్మితి అంజనేయ, ఆ కవి సన్నిధికి నీవు పోకున్నా బతుకుదువు. ఆ కవి సన్నిధికి నీవు పోకున్నా బతుకుదువు. నిన్న మరులను గతయు ఇంకేమీ ఉన్నదిరా.
మార్కటాదమా?
ఏమిరా రాక్షసాలమా?
పోదునే కఠిన సుఖంబుల పూనిన హస్తంబులల్ పాదుగా బ్రహ్మాదులెల్లా భయమునందుచు వేడగల్.
పాదుగా బ్రహ్మాదులెల్లా భయమునందదు వేడగా.
పాదుగా బ్రహ్మాదు
నా తమ్ముడు ఆశ్రయము విడిచిండువా? నిన్ను మోసపుచ్చేవాడు ఇంద్రచమన్న ఎరుంగ వాయేమి?
ఏమిరా రాక్షసాలమా, నీ తమ్మునికి పట్టినటువంటి గతి తెలియకున్నవా ఏమి?
రే మార్కటాదమా?
అదే గతి నీకు కూడా పట్టును కదా, రమ్ము కదా.
రే కోతి, రారవాన రాయడు పారిపోకనే బిడ్డకు, రారవాన రాయడు,
రారవానరాయుడు పారిపోక నీవిటు.
రారవాన రాయడు పారిపోకనే బిడ్డ.
రారవానరాయుడు పారిపోక నీవిటు.
పూరాశరముల నిన్ను పూలనే
క్రూరాశరముల నిన్ను మూలవేటు చూడరా.
పూరాశరముల నిన్ను పూలనే
క్రూరాశరముల నిన్ను మూలవేటు చూడరా.
సూర్యుడవని తెలియవన,
సూర్యుడవని తెలియవరన్,
సూర్యుడవని తెలియవన,
సూర్యుడవని తెలియవనల్.
రారవాన దూరమైన బాణం వేసివాడు చూడు.
రే రాక్షసాలమా ఇంద్రజిత, నా తరణము చేయ నీ చేత కాదు ఎవరుడో,
నా తరణము చేయ నీ చేత కాదు ఎవరుడు.
నా తరణము చేయ నీ చేత కాదు ఎవరుడో,
నా తరణము చేయ నీ చేత కాదు ఎవరుడు.
నీ తల్లిదండ్రులను తలుసుకోర నీవిగా,
నీ తల్లిదండ్రులను తలుసుకోర నీవిగా.
నీ తల్లిదండ్రులను తలుసుకోర నీవిగా,
నీ తల్లిదండ్రులను తలుసుకోర నీవిగా.
భూతలమున బ్రతకలేవు,
భూతలముల బ్రతకలేవు, భూతలముల బ్రతకలేవు.
భూతలమున బ్రతకలేవు. రే రాక్షసాలమా ఇంద్రజిత, బలాజ్ఞ ముచ్చుటువా ఏమి? నాతో యుద్ధం చేసే శక్తి నీకు లేదు కదా, పొమ్ము.
రే మార్కటాదమా, నా సరిగానుండవా నా తవాదు చేసవా,
నా సరిగా నుండవా నాతో వాదు చేసవా.
నా సరిగానుండవా నా తవాదు చేసవా,
నా సరిగా నుండవా నాతవాదు చేసదవా?
నా సామర్థ్యమున నీది సమయమున,
నా సామాయమున నీ సమయమందున,
నా సామర్థ్యమున నీది సమయమున,
నా సామయమున నా సమయమందున
బాసురముగా తెలియజేతు,
బాసురముగా తెలియజేతు,
బాసురముగా తెలియజేతు,
బాసురముగా తెలియజేతు.
నా సరిగా నుండవా నాతవాదు చేసేవా,
నా సరిగా నుండవా నాతవాదు చేసదవా?
నాతవాదు చేసేవా?
నాతవాదు చేసదవా?
నాకు సరిగా మార్గం వెళ్ళిపోము.
ఒరే రాక్షసాల ఇంద్రజిత, భీకరుడని మురిసవా లోకమున బ్రతికెవా,
ఏ మార్కడాదమా,
భీకరుడని విరిచవా లోకమున బతికెదవా?
భీకరముగా మురిసవా లోకమున బ్రతికెవా,
భీకరుడని విరిచవా లోకమున బ్రతికెదవా?
భీకరముగా నిలిచెదాను తోట తగిలి
భీకరముగా నిలిచెదాను తోకత ఉరి గుంజెదా?
భీకరముగా నిలిచెదాను తోట తగిలి
భీకరముగా నిలిచెదాను తోకత ఉరి గుంజెదా?
భీకరుడని మురిసవా లోకమున బ్రతికెవా,
భీకరుడని మురిచరా లోకమున బతికెదవా?
లోకమున బ్రతికెవా.
లోకమున బతికెవా?
ఒరే రాక్షసాల ఇంద్రజిత, నా వాలం చేసి నిన్ను చంపువాడను చూడుము.
ఏ మార్కడాదమా, ఏ కోతి వచ్చనిదిగో చూడరా వాసి కళ్ళ బాణసేము,
వచ్చనిదిగో చూడరా వాసి గల్ల బాణశయం,
వచ్చనిదిగో చూడరా వాసి కళ్ళ బాణసేము,
వచ్చనిదిగో చూడరా వాసి గల్ల బాణశయం.
ఎత్తుగాను సురులకు మేలుగాను పొగడగా,
ఎత్తుగాను సురులను మేలుగాను పొగడగల్,
ఎత్తుగాను సురులకు మేలుగాను పొగడగా, ఇదిగో నీపై బ్రహ్మాస్త్రం కాచుకొనుము,
ఎత్తుగాను
ఆహా రాఘవ రామచంద్ర,
శక్తివంతమైన బాణవస్త్రం కాచుకొనుము.
ఒరే రాక్షసాల ఇంద్రజిత, ఎన్ని బాణములైనా వెరుతువాడగాడురా,
రే మార్కడాదమా,
బాణములైనా వెరచువాడగాదురా.
నీ మనగా ఎత్తర దేవేంద్రాదులు గెలువరా,
నీవనగానెంతర దేవేంద్రాదుల గెలువరా?
నీ మనగా ఎత్తర దేవేంద్రాదులు గెలువరా,
నీవనగానెంతర దేవేంద్రాదుల గెలువరా?
కావగలడు తుమ్మి గంగాపురి హరినాథ,
కావగలడు సొమ్మి గంగాపురి హరిని నమ్మి.
ఎన్ని బాణములైనా వెరుతువాడగాడురా,
ఎన్ని బాణములైనా వెరచువాడగాదురా?
ఎన్ని బాణములైనా వెరుతువాడగాడురా,
ఎన్ని బాణములైనా వెరచువాడగాదురా?
నీ మనగా ఎత్తర దేవేంద్రాదులు గెలువరా.
నీవనగానెంతర దేవేంద్రాదులు గెలువరా?
ఆ ఇటులో కాదు, ఎన్ని బాణం చేసినా వృధా పోసింది అది. దీనికి బ్రహ్మాస్త్రం వేశాను. అంజని సుత వినర బ్రహ్మాస్త్రం ఇదిగో, అంజని సుత వినర బ్రహ్మాస్త్రం ఇదిగో, దీనిని వేచద నీవు సూరుండవైనన్.
తువాలని తువాలు తువాలు.
రే దీనిని వేసది నీవు సూర్యుడు.
ఏం రా ఇంద్రజిత్తు, ఈ బాణమును విరవలేకున్నానే. అయినా ఆ బ్రహ్మాస్త్రమునకు ఆ బ్రహ్మదేవుడు ఏడు గడి రాక్షసులకు జయం ఉన్నది. కానా నా ప్రతాపం ఏమిటో చూపదని కదా.
నేను తప్పుకుంటే కోతి పోతాది. రాక్షసులు రాక్షసులు పిత్తులు పిత్తులు చూస్తానే పక్క తింటాను.
హలో, శ్రీ సీతారామచంద్ర స్వామి.
నీ నామమున
రామ రామ ఓ కామ జనక నీ నామము నమ్మితి ఓ రామ.
రామ రామ ఓ రామ
రామ రామ ఓ కామ జనక నీ నామము నమ్మితి ఓ రామ.
ఓ రాక్షసులు పట్టుకోరు.
నిష్టతనేమికవో రామ.
రామ రామ ఓ రామ జనక
రామ రామ ఓ రామ జనక నీ నామము నమ్మితిరో రామ.
రాక్షసులు పట్టి
దుష్ట రాక్షసులు పట్టిరి నముగా కట్టిరి హస్తములో రామ.
దుష్ట రాక్షసులు పట్టి
దుష్ట రాక్షసులు పట్టిరి నముగా కట్టిరి హస్తము రామ.
రామ
సముదించవనిష్టత నీవికవో రామ.
రామ బల కష్టము తీర్చల
రామ దాస బల కష్టము తీర్చవనిష్టత నీవికవో రామ.
రామ రామ ఓ రామ జనక
రామ రామ ఓ కామ జనక నీ నామము నమ్మితి ఓ రామ.
రామ
నామము నమ్మితి ఓ రామ.
రామ రామ ఓ రామ జనక
రామ రామ ఓ కామ జనక నీ నామము నమ్మితి ఓ రామ.
రామ
నామము నమ్మితి ఓ రామ.
రాక్షసులు బాగా బాగా తింటానే పట్టుకుంటావు కానీ కొన కొన గుర్తుపోతాయి.
ఎక్కడకు పోయేదవురా ఓ కోటి,
ఎక్కడికి పోయేదవురా ఓ కోతి, ఎక్కడికి పోయే ఎక్కిరాడ వైతివిరా ఓ కోతి, ఎక్కిరాడ వైతివిరా ఓ కోతి. నిక్కి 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 వరములేసి రక్షకులను కొట్టి నక్కిపోయేదానవై ఎక్కు చెక్కు చేసేమురా ఓ కోటి.
మా దాన్ని బలమైన కోతిది ఇది ఊళ్ళో తిరుగుతాను, కోడిగుడ్ల కాడికి తింటాను.
ఓం శివ శంకర పాప భయంకర
ఓం శివ శంకర పాప భయంకర, ఓం శివ శంకర పాప భయంకర, పాలన జయమురాయే శంభో, పాలన.
అయ్యో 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 అయ్యో
మీ మన విషయం తెలుపుడి.
ఆ కుమార తెచ్చిందివా?
నాన్నగారు తెచ్చింది
తెచ్చినా ఈ కోతి ఎంత కోతి లెక్కంత మొత్తం బొక్కలు బొక్కలు పోయి పోయి అయినాయి. కానీ ఏది చచ్చిపోయిన కుక్కని ఇస్తాడు. ఏమవుతుంది ఆ పైసలు దగ్గర కట్టి కోతి
వేళ
ఏమిరా రాక్షసాలమా, ఏమి పలుకుచుంటివి?
రే మార్కటాదమా,
ఓ రీ మార్కటాలమ్మా, ఎవడు తోడగా వచ్చి దిద్దురా.
ఏమిరా రాక్షసాలమా,
ఇక నా కదా ఉంచాని.
రే మార్కటాదమా, ఇంద్రలో అరే మార్కటాదమా, కైలాసగిరి నెత్తి ఒరే కోతి కైలాసగిరి నెత్తి కామారి మెప్పించి వెలంగుంద త్రైలోక వీరుడితడు.
నత్తి పిలిచి వీరుడి
ఒరే మార్కటాదమా వింటివా?
ఏమిరా రాక్షసాలమా,
ఒరీ వానరా, నేను రా నేను.
పులి ఏంటి తెస్తాడి పోషమ్మ గుడి
ఏమిరా రాక్షసాలమా, వాలి తోకకు చిక్కి, ఏమి రాక్షసాలమా, వాలి తోకకు చిక్కి వార భీముంచగా చచ్చినట్టి పడియున్న చోరుడితడు.
తగ్గేదలే.
ఒరే మార్కటాదమా, ఇంద్రలోకము జొచ్చి ఒరే కోతి ఇంద్రలోకము జొచ్చి ఇంద్రునితో పోరాడి ఒరే మార్కటాదమా, ఇంద్రునితో పోరాడి సరిలేని రాజ్యము సలిపెడితడు.
ఓ రీ మార్కటాలమ్మా, నేను రా నేను.
పట్టాలు పులి తగ్గేదలే.
ఏమి రాక్షసాలమా, కర్తవ్యురాజు కార్యగృహమునందు, ఏమి రాక్షసాలమా, కర్తవ్యరాజు కార్యగృహమునందు వెయ్యేళ్ళు పడి ఉన్న చోరుడితడు.
రే మార్కడాలమా,
ఏమిరా రాక్షసాలమా?
యముని ఓడించి రే కోతి, యముని ఓడించి యమ మీద పాపుల నెల్ల రే మార్కడాలమా, యమ మీద పాపుల నెల్ల
ఏమిరా రాక్షసాలమా?
ఇలా
దయతోటి విడిచేటి దాత ఇతడు.
తాత ఇతడు
ఒరి వానరా, నేనురా నేను.
పులి పులి
ఏమి రాక్షసాలమా? శ్వేత జీవికి బావ చెల్లులా చేజిక్కి. ఏమిరా రాక్షసాలమా? శ్వేత జీవికి బావ చెల్లులా చేజిక్కి సిగ్గుచే నిన్ను చేరనితడు. ఏమిరా రాక్షసాలమా?
రే మార్కడాలమా, సూర్య చంద్రుల బట్టి రే కోతి, సూర్య చంద్రుల బట్టి సుక్కాడగించక రే మార్కడాలమా, ప్రఖ్యాతి కొన్నట్టు
ఏమిరా రాక్షసాలమా?
ఇతడు
ప్రభువితడు.
పులి
ఓరి వానరా, నేనురా నేను.
పులి పటేలు
చేజిక్కి పాపాహివని హీనుడై పడి ఉన్న చోరునితడు.
వాటి మాదే.
ఏమి రాక్షసాలమా?
రే మార్కడాలమా, శరణు చేయు రే కోతి, శరణు చేయు మహారాజు శరణములకు. రే మార్కడాలమా,
ఏమి రాక్షసాలమా?
ఒరి వానరా, నేనురా నేను.
నేను మా రాజు పులి.
ఎట్టి పందల కంటైన మొక్కగలనే.
రే మార్కడాలమా, దేవదేవుండు రే కోతి, దేవదేవుండు రాక్షస దేవుడితడే.
ఏమి రాక్షసాలమా? దుష్ట కర్ముండు చోరుండు ద్రోహితడే. ఏమిరా రాక్షసాలమా?
రే కోతి శరణు చేయు రే మార్కడాలమా, శరణు చేయు మహారాజు శరణములకు. రే కోతి.
ఇట్టి పందల కంటైన మొక్కగలనే.
ఓరి వానరా,
అన్నయ్య ఆగుము.
తమ్ముడు విషయాడు ఆగబడతాడు.
ఏమి రాక్షసాలమా? సీతాదేవిని దూచిన మనుచు శ్రీరాముడంపగా. ఓ రాక్షసాలమా? సీతాదేవిని దూచిన మనుచు శ్రీరాముడంపగా నింపి తిన్ని వారధి దాటి లంకిని హతమార్చి సీతాదేవిని దూచి అక్షయుణ్ణి హతమార్చి నీ బింకము ఏ తీరుగనున్నదో చూచి పోదామని వచ్చింది రావణ.
ఒరే వానరా, అయినా ఈ ఆకులు అలములు తినేవాడికి పెద్దల విలువ ఏం తెలుసులే.
ఓ ఈ రాక్షసాలమా, ఈ ప్రకారముగా నుండి వాడను కదా.
అబ్బాయి ఎవరై నిన్ను మర్చిపోయిన వాడు వస్తారా?
ఒరే వానరా, నా ప్రతాపము తెలుపుదని చూడుము. విష్ణుండు నన్ను పూజించు నాకు ధనము పంపు, బ్రహ్మదేవుడు వచ్చి పంచాంగమును చెప్పు, వహిని దేవుడు వచ్చి వంట చేయు, వరుణుండు కయ్యాపు వరదతో తల్లు దైనిధి బీతి నొంజుండు తెచ్చిచ్చు, శంకరుండు వచ్చి పూజలకును నిలచు, దండ పాణియు జీవుల దండమునకు నిమ్మించిన యాజ్ఞ లేఖను కొంతబోరు, వాడు చంద్రుడుండే చెప్పు ప్రగతి నడచు, ఇట్టి కాలము గడుపుచు నుందు నెలవి. ఒరి వనరా, నేను ఈ ప్రకారముగా నున్నవాడను, అయినా నీవనగా వెంతరా?
ఏమి రాక్షసాలమా, ఓ ఈ రాక్షసాలమా, అంజనీ గర్భంబున జన్మించియు. ఓ ఈ రాక్షసాలమా, అంజనీ గర్భంబున జన్మించియు పొంగుచూ సూర్యుణ్ణి మింగినాడా. బ్రహ్మాది సురులతో ప్రాణహానియు లేక, బ్రహ్మాది సురులతో ప్రాణహానియు లేక వరములను బహు పరిచినాడా. ఇట్టి గనుడను నీదెంత నాకు చేత నలిపెద నిన్ను నల్ల చీమ తీరు. కొరటి నీటు తెచ్చియు ఫలితంబునకు కొదవ చూపెద నాది కడకుతనమో. ఆ ఓయి రాక్షసాలమా, నేను నల్ల చీమ తీరు నలిపి చంపువారను సూచితివా నా ప్రతాపం ఏమిటో.
ఒరి వనరా, ఇక నా చేతిలో చిక్కినాడవైతివి, ఇక నా కథ
అన్నా కోటిని చంపుతనన్నవా, మనకు ఎన్నో ఆపదలొచ్చునన్నవా.
వేసినండి అలా. అన్నా కోటిని చంపుతనన్నవా, మనకెల్లోయ పదలొచ్చు కల్లవా. అన్నా కోటిని చంపుదనల్లవా.
ఎన్నో యాపదలచ్చు కన్నవా, అన్నా కోటిని చంపుతనన్నవా.
ఎన్నో యాపదలచ్చు కన్నవా, అన్నా కోతిని చంపుదనన్నవా.
అన్ని తాగెలతివి నన్నావాదము చేత,
అల్లి దాగల తీరల్లా భావము చేత,
అన్ని తాగలతివి నన్నావాదము చేత,
అల్లి దాగల తీరల్లా భావము చేత,
అన్నుగా మూల పడతి నిన్ను తెచ్చియు.
అల్లా కోతిని చంపుదల్లవా, మనకెల్లో యాపదలచ్చు కన్నవా, అన్నా కోతిని చంపుదనల్లవా.
మనకు ఎన్నో యాపదలచ్చు కన్నవా, అన్నా కోటిని చంపుతనన్నవా.
మనకు ఎన్నో యాపదలచ్చు కన్నవా, అన్నా కోతిని చంపుదనల్లవా.
దశకంఠ మన లంక నిలువదే, నీకు రతి కూడా నా మాట కలుగునే.
దశకంఠ మన లంక నిలువలే, నీకు రసి కూడన్నా మాట కలువలే. దశకంఠ మన లంక నిలువలే.
కాదల్లాగా దశరథ తనయులు
దేశాలెల్లాగా దశరథ తనయోలు,
అసురాము కలుగేసి నశింపజేసేరు.
అన్నా కోతిని చంపుదనన్నవా, మనకెల్లో యాపదలచ్చు కన్నవా.